పద్మశాలి మిత్రులకు నమస్తే. నేను మీ వాసాల లక్ష్మణ. పద్మశాలి సమాజం ముందున్నటువంటి తక్షణ కర్తవ్యము పద్మశాలీలు రాజ్యాధికారం అందుకోవాలి. ఇంత పెద్ద ఓటు బ్యాంకు, ఇంత పెద్ద జనాభా, అంటే సంఖ్యాపరంగా ఉన్నప్పటికీ కూడా పద్మశాలి సమాజం రాజకీయంగా లేకపోవడం, అనుకున్న స్థాయిలో లేకపోవడం వల్ల పద్మశాలి సమాజానికి తీవ్రంగా నష్టం జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఒక తెలంగాణనే కాదు, ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఇదే పరిస్థితి. మరి పద్మశాలుడు రాజ్యాధికారం అందుకోవాలంటే ఏ విధంగా వెళ్ళాలి, ఎట్లా వెళ్ళాలి అనే అంశాలు మనం పద్మశాలి జేఎస్టీలో మాట్లాడుకుంటూ వెళ్దాం. మీరు కూడా కొద్దిగా మౌనం వీడి మీ అభిప్రాయం తెలియజేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే పద్మశాలి సమాజం ముందుకెళ్ళడం అనేది యావత్తు పద్మశాలి సమాజం బాధ్యత కూడా. ఇప్పుడు ఉదాహరణకు ఒక విషయం మాట్లాడుకుందాం, అంటే ఎవరు తప్పుగా భావించొద్దు. ఒక రాజు వేషం వేయాలి, ఒక పాత్ర. ఆ రాజు వేషం వేయాలన్నప్పుడు ఆ రాజు పాత్రకి ఏం కావాలి? ఆ పాత్రకు సరిపడా కిరీటము, గద, కత్తి, బాణము అన్ని రకాలుగా సమకూరినప్పుడే ఆ పాత్ర రంజింపజేస్తుంది. అవును కదా? రాజు వేషం వేస్తా అని చెప్పి ఇంకేదో వేషం వేస్తే రాజు పాత్ర రంజింపం చేయలేం కదా. అవునా కదా? యుద్ధం చేయాలన్నప్పుడు నిజమైన కాదు, నిజమైన ఆయుధం పట్టుకుని పోవాలి. తుపాకీ రాకపోతే తూతు మొత్తం తుపాకీ పట్టుకుంటే యుద్ధం చేస్తామా? అవునా కదా? అంటే ఆలోచించండి, బాగా బాగా ఆలోచించండి. ఎందుకంటే ఇలా పద్మశాలీలు ఇప్పుడు ఇక అసెంబ్లీ ఎన్నికలు ఇక నెలుందనంగానే మా పద్మశాలకు రాజకీయ వాటా కావాలి, రాజకీయ వాటా కావాలంటే రాజకీయాలు ఎందుకు ఇస్తాయి వాటా? రాజకీయ పార్టీలకు పద్మశాలి సంక్షేమం ఏమేమి అవసరము? వాళ్ళకి అవసరం లేదు కదా. పద్మశాలు రాజకీయాల దగ్గరికి వెళ్ళి మాకు ఇన్ని టికెట్లు కావాలని అడుక్కోవడం కాదయ్యా. రాజకీయాలే పద్మశాలి దగ్గరికి వచ్చి మీకు రాజకీయంగా ఈ విధంగా ప్రాధాన్యత ఇస్తామని చెప్పి చెప్పే విధంగా ముందుకెళ్ళాలి. అడుక్కుంటే వచ్చేది, అడుక్కుంటే రాజ్యాధికారం రాదు మిత్రులారా. అడుక్కుంటే భిక్షం వస్తుంది, కొట్లాడితే బలం చూపిస్తే అధికారం వస్తుంది. ఆ దిశగా పద్మశాలి సమాజం ముందుకెళ్ళాలి. అంటే ఏ విధంగా వెళ్ళాలి? పద్మశాలి సమాజం అంటే మేధావుల సమాజం కదా. కాబట్టి పద్మశాలి మేధావులు, నాయకులు కొద్దిగా గొంతు విప్పండి అబ్బా, గొంతు విప్పండి. మీరు మీ అభిప్రాయం తెలియజేయండి. వీలైతే ఒక 4 నిమిషాలు, 5 నిమిషాలు, 10 నిమిషాలు ఒక వీడియో మాట్లాడి మా వాట్సాప్ పంపించండి. మీ మేధస్సు పద్మశాలి సమాజ అభ్యున్నతికి పనికొస్తుంది కదా. అవునా కదా?
ఇప్పుడు నేనేమంటున్నానంటే, అంటే నేను ఏ కార్యక్రమాన్ని తప్పుపడతలేను. గతంలో సభలు జరిగినాయి, దాని ద్వారా రాజకీయాలు గుర్తించలేవు. అంటే మనం అనుకున్న రీతిలో రాజకీయాలకు మన దమ్ము చూపించలేకపోతున్నాం. కాబట్టి ఇప్పుడు పెద్ద పెద్ద సభలు అవసరం లేదు, నాకు తెలిసి పెద్ద పెద్ద సభలు అవసరం లేదు. ప్రతి పద్మశాలి సంఘంలో నెలకో 2 నెలలకో 3 నెలలకో మీటింగ్ పెట్టినప్పుడు ఏదో ఇక్కడ ఏమైందంటే తప్పుగా భావించద్దు. అంటే ప్రతి వ్యవస్థ లోపాలు ఉంటాయి, కానీ ఈ సంఘాలు కేవలం చిట్టీల కోసమే అన్నట్టుగా తయారైంది, అట్లా కావద్దు కదా. పద్మశాలి సంఘాలు సంఘటితం చేయాలి సమాజాన్ని, అట్లా కావాలి కదా. కాబట్టి పద్మశాలి సంఘ మీటింగ్లలో చిన్న చిన్న సమావేశాలు పెట్టుకున్నప్పుడు, వనభోజన కార్యక్రమానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఒక విషయం చెప్పండి. మన పద్మశాలీలు పోటీలో ఉన్నప్పుడు, అది వార్డు మెంబర్ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, కౌన్సిలర్ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, పోటీలో ఉన్నప్పుడు అక్కడ మన పద్మశాలి నాయకుడు ఓడిపోయినా సరే పద్మశాలి ఓటు పద్మశాలికి వేసే విధంగా పద్మశాలి సంఘాల్లో సమాజాన్ని ప్రభావితం చేయండి, వాళ్ళకు చెప్పుతూనే ఉండండి. అట్లా చేసినప్పుడు ఏమవుతుందంటే అక్కడ మన వాడు ఓడిపోయినప్పటికీ కూడా ఆ ఓటు సంఖ్య పెరగడం వల్ల ఏమైంది, ఆటోమేటిక్గా రాజకీయాలు గుర్తిస్తే అరే ఈ సమాజం బలంగా ఉందిరా బాబు, కొద్దిగా మనం కూడా వాళ్ళకు తోడు వెళ్తే వారి బలం మన పార్టీకి బలంగా మారుతుందని చెప్పి రాజకీయాల పద్మశాలి ముందుకు వస్తే తప్పించి మనం ఎంతసేపు అడుక్కునే కాడనే ఉంటున్నాం. మనం అడుక్కునే కాడనే ఉంటున్నాం. అడుక్కుంటే బిచ్చం వస్తుంది మిట్లారా, అధికారం రానే రాదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఇక సంఘాల విషయం మనం మాట్లాడుకుంటే బాధ అనిపిస్తుంది. ఎవరంటే నేను మాట్లాడితే, నాలాంటి వారు మాట్లాడితే బాధ అనిపిస్తుంది. కాబట్టి నేనేమంటున్నా అంటే ప్రతి వ్యవస్థలో లోపాలు ఉంటాయి, లోపాలని వ్యవస్థ అంటూ ఉండదు. కాబట్టి ఆ లోపాలను సవరించుకుంటూ ఎన్ని సంఘాలుగా విడిపోయినా పోటాపోటీగా పద్మశాలి సమాజం కోసమే పనిచేసే విధంగా వెళ్ళండి తప్పించి ఎంతసేపు మనకు మనమే కొట్టుకోవడం, మన ముఖం మీద మనమే ఉంచుకుంటూ మన జీవితం మొత్తం ఇట్లే గడిపేస్తే ఇక పద్మశాలి సమాజం మనం ఎట్లా సంఘటితం చేస్తాం? పద్మశాలి సమాజం రాజ్యాధికారం అందుకోవడం మనం ఎందుకు పాత్ర వహిస్తాం? అదేవిధంగా మిట్లారా ఎవరికైనా బాధ అనిపిస్తే అనిపించవచ్చు నేను మాట్లాడితే, నాకేం ఇప్పుడు ఎవరికైనా బాధ అనిపిస్తుంది కావచ్చు, ఇది నా స్వార్థం కోసం కాదు, సమాజ సంక్షేమం కోసం మాట్లాడుతున్నా. ఇంకా 5 ఏళ్ళుగా మిట్లారా, 5 ఏళ్ళు అవుతుంది పద్మశాలి, 5-6 ఏళ్ళు అవుతుంది. ఇలా వాసాల లక్ష్మణ ఒక వీడియో ముందు ఇట్లా మాట్లాడుతున్నా అంటే దీనికి ఎంతో శ్రమ ఉంటుంది మిట్లారా. 5 ఏళ్ళ శ్రమ ఉన్నది, సమాజ విశ్లేషణ ఉన్నది, పద్మశాలి సమాజం చదివిన నేను 5-6 సంవత్సరాలుగా అన్ని పనిచేసి పద్మశాలి సమాజమే లక్ష్యంగా, పద్మశాలి సమాజ అభ్యున్నతే లక్ష్యంగా పెట్టుకొని మొత్తం పద్మశాలి సమాజాన్ని చదువుతున్నాం కాబట్టి ఖచ్చితంగా మన ఈ తరంలోనే పద్మశాలి సమాజాన్ని రాజ్యాధికారం ముందుకు దిశగా తీసుకెళ్లాలనే ఆలోచన ఉంది కాబట్టి నేను ఇట్లా మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఈ వ్యవస్థ తీసుకెళ్లేందుకు ఎంతోమంది పద్మశాలి సోదరులు, అరే వాసాల లక్ష్మణ్ మన కోసం ఉండాలి, వ్యవస్థ మన కోసం ఉండాలి, ఎందరో పద్మశాలి సోదరులు నా ఎనుకుని నన్ను నడిపిస్తున్నారు కాబట్టి పద్మశాలి సమాజం కోసం అనునిత్యం మాట్లాడుతూనే ఉన్నాం. కొన్నిసార్లు మేము మాట్లాడినప్పుడు కొంతమందికి బాధ కలుగుతుంది కావచ్చు, తప్పు పట్టుకోకండి, తప్పు పట్టుకోవద్దు. ఎందుకంటే ఇది ఎవరి వ్యక్తిగత స్వార్థం కోసం కాదు, సమాజ సంక్షేమమే మనకు ముఖ్యం. చాలా ఉన్నాయి మిత్రులారా. నేను దీన్ని పద్మశాలి JAC team ద్వారా సబ్జెక్టు మాదిరిగా మాట్లాడుకుంటూ వెళ్దాం. ఎందుకంటే ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి తెలంగాణ రాష్ట్రంలో. మా స్థానిక సంస్థల ఎన్నికల్లో బలం చూపించాలి. మన వార్డు మెంబర్ గాను, సర్పంచ్ గాను, ఎంపీటీసీ గాను, కౌన్సిలర్ గాను, జెడ్పీటీసీ గాను పోటీ చేసిన మన వాళ్లకు ఓటు బలం చూపించాలి. మనం ఓటు వేస్తే ఖచ్చితంగా గెలుస్తారు, గెలవకుండా సరే సంఖ్యాబలం తెలుస్తుంది మనకు. ఆలోచించండి పద్మశాలి సోదరు. ఇంకా చాలా ఉంది. ఇది పార్ట్ 1 మాత్రమే. దీని సబ్జెక్టు మాదిరిగా మాట్లాడుకుంటూ వెళ్దాం. ఎందుకంటే చాలా ఉంది మిత్రులారా ఆవేదన. ఎందుకంటే సమాజం కోసం కొట్లాడుతున్నాం కాబట్టి గొంతు పగిలిపోతుంది, గొంతు పగిలిపోతుంది. రాజకీయాలు పట్టించుకుంటే దానికి కారణం ఏంటంటే మనం అధికారంలో లేము, మనం రాజ్యాధికారంలో లేము. ఉదాహరణకు నేను చెప్తున్నాను, మన పెద్ద ఎల్రమణ గారు శాసన మండలిలో నేత కార్మికుల సమస్యల కోసం గొంతు విప్పిండ్రు. కాంగ్రెస్ పార్టీ స్పందించిందా? తుమ్మల నాగేశ్వరరావు మాటలు కొట్టేసి, అదే మన సంఖ్యకు సరిపడా అక్కడ మన వాళ్ళు ఉంటే మన వాళ్ళు గల్లబట్టి గుంజుకొట్టి హక్కులు సాధించుకోమనము. కాబట్టి పద్మశాలి సోదరులు నేను ఒకటే చెప్తున్నా, మనం రాజ్యాధికారం అందుకోవాలంటే, రాజు కావాలంటే రాజుకు సరిపడ పాత్రలే వేయాలి. ఏదో బుడ్రకాను వేషం వేస్తే రాజు కాలేము మిత్రులారా. మీకు బాధ అనిపిస్తుంది కావచ్చు. పెద్ద పెద్ద సభలు పెట్టుకుంటున్నాం, ఆ సభల ద్వారా పద్మశాలి దమ్ము చూపిస్తలేం మనము, కేవలం భజన మాత్రమే చేస్తున్నాం. దీనివల్ల పద్మశాలి సమాజానికి తీవ్రంగా నష్టం జరుగుతుంది. 2028 2028లో నేను ఏం చెప్తున్నాను మిత్రులారా, ప్రతి పద్మశాలి బిడ్డకు సంకల్పం ఉంటుంది, ఆశయం ఉంటుంది. అరే పద్మశాలి సమాజం బాగుపడాలనేటువంటి ఆలోచన అందరికీ ఉంటుంది. కానీ ఎన్నికలు వారం ఉందంగానే దుకాణం పెడితే రాజకీయాలు ఏమనుకుంటాయే, ఏ వీళ్ళకింత వడెత్తి అయిపోతుంది అనుకుంటారు రాజకీయాలు. అది సంతలో సరుకు అవుతుంది. అట్లా కావద్దు కదా. ప్రతి పద్మశాలి సంఘంలో ఖచ్చితంగా మళ్ళీ చెప్తున్నా, ప్రతి పద్మశాలి సంఘంలో ప్రతి సమావేశానికి ఒక 5-10 నిమిషాలు సమయం కేటాయించి రాజ్యాధికారం వస్తే పద్మశాలి సమాజం జరిగే ఆ మేలేంది, ఆ ఓటేంది, ప్రతీది వివరించి చెప్తూ వెళ్ళండి. అట్లా మనం రాజ్యాధికారం అందుకోవచ్చు. అంతేగాని ఊకదప్పుడు మాటలు మాట్లాడి ఉద్దుతో పుణ్యానికి మనం భజన చేస్తే రాజ్యాధికారం అందుకోము ఇట్లారా. పద్మశాలి సమాజం మున్పట్లెక్క లేదు, మున్పట్లేక లేదు. ఆర్థికంగా చాలా బలోపేతమవుతున్నది. ఈ బలోపేతమవుతున్నటువంటి పద్మశాలి సమాజం రాజ్యాధికారం అందుకుంటే దేశం విషయం పక్కన పెట్టండి, రెండు తెలుగు రాష్ట్రాలు మనం శాసించవచ్చు. అక్కడ ఎవరు ముఖ్యమంత్రి కావాలో మన గుప్పిట్లో పెట్టుకోవచ్చు, మనం శాసించవచ్చు. ఆ దిశగా ప్రతి పద్మశాలి బిడ్డ ముందుకెళ్ళాలి. అదేవిధంగా పద్మశాలి కుల బాంధవులారా, మేధావులారా, నాయకులారా, గొంతు విప్పండి అయ్యా, మీకు దండం పెడుతున్నా, గొంతు విప్పండి అయ్యా, మౌనం వీడండి అయ్యా. మనమేందో మన దమ్మేందో చూపిద్దాం. మాట్లాడండి, మీరు మాట్లాడి వీడియో చేసి పంపించండి, లేదా డిబేట్ పెడదామా చెప్పండి, కూర్చుని మాట్లాడదాం. ప్రతిదీ పద్మశాలి సమాజ సంక్షేమం కోసమే ఉండాలి. ఆలోచించండి మీరు. ఇది అయిపోలేదు, ఇది పార్ట్ 1 మాత్రమే. మళ్ళీ ఇదే పద్మశాలి జేఎస్టీలో పద్మశాలి సమాజ రాజ్యాధికారం అందుకోవాలంటే ఏ విధంగా లేని అంశం మీద పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 పెట్టుకుంటూ వెళ్దాం మనం. జై పద్మశాలి. అదేవిధంగా పద్మశాలి కుల బాంధవులందరికీ ఒక విజ్ఞప్తి, పద్మశాలి సమాజం కోసమే ప్రత్యేకంగా ఒక ఛానల్ ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఏర్పాటు చేసుకున్న పద్మశాలి జేఎస్టీ ఛానల్ కాబట్టి ప్రతి పద్మశాలి మిత్రులు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా చెప్పక తప్పని పరిస్థితి, ఎందుకంటే వ్యవస్థ ముందుకెళ్ళాలంటే మీ సపోర్టు మాకు చాలా అవసరం. ఇలా వాసా లక్ష్మణ ఇట్లా మాట్లాడుతున్నాడు, దీని వెనుక ఎంతో పెద్ద వ్యవస్థ ఉంటుంది. ఈ వ్యవస్థ ముందుకెళ్ళాలంటే మీ సపోర్ట్ చాలా అవసరం కాబట్టి కొద్దిగా పద్మశాలి మిత్రులు కూడా పెద్ద మనసుతో పద్మశాలి జేఎస్టీకు మీ సపోర్ట్ అందించే ప్రయత్నం చేయండి. ఇక్కడ పక్కన నెంబర్ పెడుతున్నా. జై పద్మశాలి.